దినాల్లో ప్రభు త్వరగా రాబోతున్న రోజుల్లో మనుషుల యొక్క స్వభావాలు, వాటి యాటిట్యూడ్లు ఎలా ఉంటాయంటే, మొట్టమొదటిగా స్వార్థప్రియులు ఉంటారు, కృతజ్ఞత లేని వాళ్ళు ఉంటారు, ధనాపేక్షలు ఉంటారు. ఆ తర్వాత ఇంకా ఒక పెద్ద లిస్టు రాసుకుంటూ రాసుకుంటూ ఒక చోటకు వచ్చేసరికి ఏమంటాడంటే వారు గర్వాంధులుగా ఉంటారు అన్నాడు. చెప్పండి, ఏ అంధులు అంట వీళ్ళు? గర్వంతో వీళ్ళకి ఏమైపోయినాయి అంట? కళ్ళు మూసుకుపోతాయి. ఇది కడవరి దినాల్లో జరిగే కార్యము, అంత్య దినాల్లో జరిగే కార్యము. రిమెంబర్, కొంతమంది కళ్ళు నేత్రాలు తమకున్న గర్వాన్ని బట్టి మూసుకుపోతాయి. డబ్బు లేనంత వరకు ఒకలా ఉంటారు, డబ్బు వచ్చిన తర్వాత ఒకలా ప్రవర్తించడం. అధికారం ఉన్నంత వరకు ఒకలా, అధికారం లేనంత వరకు ఒకలా, అధికారం వచ్చిన తర్వాత మరొకలా. ఉద్యోగం లేనంత వరకు ఒకలా, ఉద్యోగం వచ్చిన తర్వాత మరొకలా. సంపదలు లేనంత వరకు ఒకలా, సంపద వచ్చిన తర్వాత మాటల్లో, చేతల్లో, క్రియల్లో మార్పులు చేసి ఇంకెవరిని పట్టించుకోకుండా తల మీదకి కళ్ళు వచ్చినట్టుగా ప్రవర్తించే వాళ్ళు ప్రపంచంలో లేరంటారా? మేలు చేసిన వారిని పట్టించుకోకుండా మేలు చేసిన వారి మీద నిందలేసి అవమానించి భయంకరంగా మాట్లాడి వారిని గుచ్చి గుచ్చి బాధ పెట్టేవాళ్ళు లేరంటారా? ప్రపంచంలో ఉన్నారు. ఏదో రకమైన గర్వం, నాకన్నీ తెలుసు, నాకెవరో చెప్పక్కర్లేదు అన్న గర్వం. అందాన్ని బట్టి గర్వించేవాళ్ళు కొంతమంది, తమకున్న స్థాయిని బట్టి గర్వించేవాళ్ళు కొంతమంది, బంధువులను బట్టి గర్వించేవాళ్ళు కొంతమంది. భక్తి ఇస్తా ఉంది, దేవుడు దీనులను రక్షణతో ఏం చేస్తారంటే ఆయన అలంకరిస్తాడు. The more you humble yourself, నువ్వు ఎంత గొప్పవాడివైనా, ఎంత ఉన్నతమైన వాడు, ఎన్ని వరాలు నీకున్నా, ఎంత ప్రజ్వలించే పరిస్థితిలో దేవుడు నిన్ను వాడుకున్నా, బీ హంబుల్ బిఫోర్ గాడ్. దేవుని దృష్టిలో మనం ఎప్పుడు ఎలా ఉండాలి చెప్పండి? తగ్గించుకునేవారంగా. గర్వంతో పేటరేగిపోవద్దు. మనుషుల యొక్క విలువను తెలుసుకోకుండా ఇష్టానుసారం మాట్లాడద్దు. గాయపరచొద్దు, మాటలతో గాయపరచొద్దు. నీకు తెలిసి తెలియకుండా, నీకు సగం తెలిస్తే సగం తెలిసినట్టు ఉండాలా. అంతేగా నువ్వేదో అనేసుకుని ఇతరుల మీద నిందలేసి అవమానించి వారి క్యారెక్టర్ని తప్పుగా మాట్లాడి నువ్వే కరెక్ట్ అన్నట్టుగా, నువ్వే గొప్ప అన్నట్టుగా భావించి ఇతరులు బాధపడద్దు ఎప్పుడు కూడా. గర్వ జీవితం ఎప్పుడు కూడా మనిషికి ఆశీర్వాదం ఇవ్వదు. The more you humble yourself. Mariyamma గారు యేసుక్రీస్తు జన్మనిచ్చిన తల్లి ఒక నా సందర్భంలో ఏమని తెలుసా? నా హృదయం నా ప్రభులో ఏం చేస్తుంది? ఆనందిస్తుందని. యేసయ్యని ఏమని పిలిచింది ఆమె? ప్రభు.